యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో మండల విద్యాధికారి మండల TLM మేళా ఏర్పాటులో భాగంగా రిబ్బన్ కట్ చేసి సరస్వతీదేవికి జ్యోతి ప్రజ్వలన నిర్వహించారు. అనంతరం మండల విద్యాధికారి TV999 journalist కొత్త పాలరాజు గౌడ్తో మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు భావి భారత పౌరులు కావాలంటే విద్యార్థిని విద్యార్థులకు మోటివేట్ చేయడానికి మండల TLM Mela నిర్వహిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకే, నేను నుంచి మాట్లాడు. ఓ మేడమా నా కమ్మలా కమ్మలు ఇక్కడ మనకు అందరు ఉన్నారు అమ్మలు, no problem at all. Okay right. గౌరవనీయులైనటువంటి మన నారాయణపూర్ మండల విద్యాధికారి చేతుల మీదుగా ఈ యొక్క TLM Mela కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి అందరు చప్పట్ల మధ్య. ఓకే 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 కొట్టు కట్ చేయండి. ఓకే, మీరు అది ఫోటోగ్రాఫర్ బాలాజీ కొంచెం అటు అన్నా, కొంచెం అటు పక్క. ఓకే, నువ్వు కవర్ చేసుకో అందరు టీచర్లు మనం. ఓకే, తర్వాత సార్ తోటి ఇంటర్వ్యూ తీసుకోవాలి. రైట్, ఓకే పాషా కానీ ఓకే చూడండి సార్, చూసినాక తర్వాత అట్లా పెట్టండి కట్ స్టిల్, తర్వాత ఎప్పుడు కట్ అంటే అప్పుడు. Okay, one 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 one
sir ఇట్లా అందరు కవర్ అయ్యేటట్టు
Balaraju అందరు చూస్తారు. రమేష్ చెప్పాలి టైం. బాలరాజు అన్న కొంచెం నువ్వు లాస్ట్గా ఆడ బాలరాజు అన్న ఓకే తీసుకో.
ఒక్కసారి తీసిపోదు
ఒక జ్యోతి ప్రజ్వలన జ్యోతి దీపం అనేటటువంటి అజ్ఞాన తీవ్రాన్ని అంతం చేసేటటువంటి జ్ఞాన రేఖలను వెలుగునింపేటటువంటి సరస్వతి మాత యొక్క తేజస్సు యొక్క కార్యక్రమం ప్రారంభించుకుంటున్నాము. ఓకే ఓకే, ఇక్కడ చూడండి.
సార్, ఇక్కడ చూడండి సార్, జర పక్క జరగండి. నాకు ఒకటి
ఓకే, ఏం కాదు. ఓకే, నెక్స్ట్ హనుమంత్ సార్, ఆ Ramadevi madam Hanumanth sir complex అయిన తర్వాత మాజీ ఎమ్మెల్యే సార్, తర్వాత రమాదేవి మేడం, తర్వాత ఉదయ్ మేడం, తర్వాత వచ్చేసి మనకు నెక్స్ట్ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో నారాయణపూర్ కాంప్లెక్స్ హెచ్ఎం గారు రమాదేవి మేడం గారు, అదేవిధంగా జనగాం కాంప్లెక్స్ హెచ్ఎం ఉదయ్ మేడం గారు, అదేవిధంగా రఘుమారెడ్డి సార్ మన అండ్ ఆల్సో మన LFL HM Karuna madam and LA sir and Rajeshwara madam also రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అనిల్ సార్ జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు. మన మండలంలో ఇలా సరస్వతి విజ్ఞాన జ్యోతులను ప్రచురించి చేయాలనేటటువంటి ఆకాంక్షతోటి జ్యోతిని వెలిగిస్తున్నారు. ధన్యవాదాలు సార్, మా మండలానికి మీరు వచ్చినందుకు, మీ విద్యా సేవలు అందిస్తున్నందుకు మా పిల్లలు ధన్యులం సార్, మేము కూడా ధన్యులు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రండి Karuna madam, Yadagiri sir, Yadagiri sir రండి, జ్యోతి ప్రజ్వలన రండి మీరే. Karuna madam and Yadagiri sir, Balagoni Yadagiri sir, Anil sir, అందరూ.
ఏదైనా ఒక బెస్ట్ అన్ని వింటాం, అన్ని వింటాం.
బెస్ట్ మీరే చూస్ చేసుకుని.
ఐటమ్ ఒకటి రాసుకోవాలి.
చాలా చూస్తాము,
ఏది కష్టం మాకనే చెప్పండి, దానికి మార్చాలి.
గుణింతాలు అవగాహన బాగా.
ఈవీఎస్ ఉందా? ఆరే కూడా ఈవీఎస్ ఉందా మేడం? ఈవీఎస్ ఉందా?
సరళ పదాలు.
ఈవీఎస్.
పదజాలం అంటే టైంకి వస్తాయి మేడం ఇక. అంతే కదా? పదజాలం అంటే ఏదైనా భాషకు సంబంధించిన పదాలు.
వచ్చాడు వచ్చాడు సార్ వచ్చాడు.
బిఏనా?
ఇందులో సార్ ఇప్పుడు యానిమల్స్ అండ్ షెల్టర్స్, ఈ ఎలిగేటర్, వాటర్ ఇట్లా
మా దగ్గర బాగానే ఉండే కదా, బాగానే ఉంది. కానీ సర్దార్ సీను పాత్రని ఆయన కొద్దిగా
పెట్ యానిమల్స్ ఇవన్నీ కదా, వీటి నేమ్స్ వాళ్ళని చెప్పాలి, వాళ్ళని మనకు ఇవి food from animals, animal food from trees sir చూపించారు.
బాగా బుజ్జ.
మీరు చెప్పండి, దేనికి సెగ్మెంట్ ఏమంటారో దానికి సెగ్మెంట్ ఏది తీసుకోవాలో.
ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఎంపీపీఎస్ అల్లందేవి చెరువు.
ఫ్లవర్స్
మేడం, మీ పేరు
ఇట్లా లిజర్డ్స్. ఇది కొంచెం ఇన్ఫర్మేషన్, ఈవీఎస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు సార్.
ఓకే ఓకే ఎగ్జిబిట్ అయినా.
ఈవీఎస్కి సంబంధించి ఇది ఒకటి పార్ట్స్ ఆఫ్ ప్లాంట్ ఉంది.
ఓకే.
ఇది రూట్స్, this is stem, leaves, this is flower.
TELUGU సంబంధించింది ఏమున్నాయి? భాష గురించి తెలుసుకున్నాం.
మండలం సంబంధించినటువంటి కాంప్లెక్స్ విభాగానికి సంబంధించినటువంటి మా రేగట్టి రమాదేవి మేడం గారి చేతుల మీదుగా ఈ యొక్క అద్భుతమైనటువంటి ఘట్టాన్ని ప్రారంభించాల్సింది కోరుకుంటున్నాం.
కరెక్టే, ఇక్కడ నుంచి వస్తుంది చెప్పట్లేదు. కలెక్షన్ ఫ్రమ్ ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుందని చెప్తున్నాను. ఇది ఇంటీరియర్ వెనక కదా మేడం, డౌన్ పార్ట్స్ నుంచి కలెక్ట్ చేస్తారు.
ఓకే, ఎందుకంటే అందరూ రండి, మీరు అందరు నిలబడండి, అందరు రండి, జిహెచ్ఎంసీ అందరు నిలబడండి.
సుపీరియర్ మళ్ళీ ఇక్కడికే వస్తుంది.
అలాగనే స్కూల్ అసిస్టెంట్స్ అందరూ, అలాగనే రిటైర్మెంట్ ప్రధాన ఉపాధ్యాయులు మా తాతగారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఓకే, జ్యోతి ప్రజ్వల అటు తర్వాత జ్యోతి ప్రజ్వల రమేష్ ఆ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవాల్సింది కోరుకుంటున్నాం.
దాంట్లో సపోర్ట్ ఉంటుందని కిందకి వెళ్తుందని చెప్తున్నారు.
నల్గొండ యాదవ్ సార్ గారు మన నారాయణపురం మండలానికి తాతల గురువులు భీష్మాచార్యులు తాతగారు ఇచ్చేసినందుకు స్వాగతం సుస్వాగతం పలుకుంటూ వేలల్లో మాట్లాడద్దు, ఎందుకంటే ఆ అన్న హృదయము కోటి స్వరాల వీణ లాంటిది కాబట్టి కోట్లు లక్షల మాటలు మాట్లాడుతాను నేను. వేలు వేలు ఎందుకంటే నా చేతికి వేలు ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం. ఓకే, ఓకే, తర్వాత అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా ఈ యొక్క సరస్వతి మాత యొక్క జ్యోతి ప్రజ్వల గావించవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా పాల్పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మిగతా వాళ్ళందరూ పిల్లలందరూ పుట్టపాక బృందం మొత్తం కూడా ఒక 2 నిమిషాలు మాకు టైం కోరుకుంటున్నాం. పుట్టపాక బృందం మొత్తం కొంచెం కొంచెం అయితే మన సరస్వతి మాతకు జ్యోతి ప్రజ్వల కార్యక్రమం ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఒక 2 నిమిషాలు ఆ యొక్క సరస్వతి ఆ యొక్క స్టాల్ సంబంధించి పుట్టపాక స్టాల్ సంబంధించి.